Hi friends, welcome to my channel Ramu Usha mini Family Vlogs. మొత్తానికి అయితే కార్తీక సోమవారాలు అయితే అయిపోయినాయి అనమాట. ఈ మినీ వ్లాగ్ అయితే కార్తీక సోమవారం లాస్ట్ వారం. మధ్యలో ఒక వారం అయితే చేయలేదనమాట. ఒక ఇంకొక వారం ఏం చేయకూడదని రెండు వారాలుగా అట్లనే పోయింది. ఇంకా ఇంకా లాస్ట్ వారం అయితే కొత్త ఇంట్లో అయితే చేస్తున్నాం. ఇంకా మొత్తం అయితే ఇల్లు అయితే మొత్తం అయితే ఇంకా సెట్ కాలేదనమాట. మార్నింగ్ అయితే త్రీ థర్టీ ఫోర్ కల్లా అయితే లేచిన. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసుకొని మెయిన్ మెయిన్ ఫోటోలు అంటే కనకదుర్గమ్మ విగ్రహం, వెంకటేశ్వర స్వామిది, ఎల్లమ్మ తల్లి ఫోటో అయితే పెట్టుకున్నాను అనమాట. అట్లనే పెట్టుకొని నేను నిన్న ఏమేమి సామాన్ తీసుకొచ్చుకున్నా అన్నీ అయితే ఇంకా చదువుకుంటున్నా గుడికి వెళ్ళనికే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇంకా నేను లాస్ట్ వారం అయితే ఉసిరి దీపాలు పెట్టడానికి అయితే మొత్తం అయితే రెడీ అయితే చేసుకుంటున్నా. అట్లనే లాస్ట్ సోమవారం కాబట్టి మూడు వందల అరవై ఎత్తులు అయితే నెయ్యి వేసి అయితే నానబెట్టుకున్నా. మనం పౌర్ణమి రోజు అయితే ఐదుగురికి ఐదు ఐదు ఒత్తులు అయితే వెలిగించినాం కాబట్టి ఇంక ఇప్పుడైతే ఒకటైనా ఇంకా మిగతా రోజులలో ఒక్కొక్కటైతే వెలిగించుకోవచ్చు అనమాట. ఇంకా మన ఇష్టం, ఇంత వెలిగిపోతే ఒక్క దీపం అయినా పెట్టుకొని అయితే రావచ్చు. పొద్దుగాల నాలుగు గంటలకు లేస్తే అబ్బో అర్ధరాత్రి కానొచ్చే సుక్కలన్నీ పొద్దుగాల అయితే కానొచ్చినాయి. ఎంత చలి, ఎంత ఈదరగాలి. ఇంకొకటి ఏంటంటే అయ్యప్ప స్వాములకైతే మొక్కొచ్చబ్బా, ఎందుకంటే మస్తు చలి అవుతుంది. స్వాములు అయితే పొద్దుగాల లేచి పూజకి వెళ్ళాలా, స్నానం చేయాలా, చలి స్నా చల్ల నీళ్ళు స్నానం అయితే చేయాలన్నమాట. మనమన్నా ఉడికి నీళ్ళు చేస్తాం కాబట్టి సాములు అయితే చల్ల నీళ్ళు చేస్తారు, ఎట్లా చేస్తారా నాయనా అనుకున్నాను నేనైతే. మళ్ళీ అనిపించింది అందుకే కదా మాలేసింది, సాములు అంటేనే కొద్దిగా ఓపిక ఉంటుంది కదా, శక్తి ఉంటుంది కదా, సాములకి ఏమనిపించదు ఏమనుకున్నా. కానీ ఎట్లయినా చలి అయితే ఉంటుంది. నెయ్యి అయితే గట్టిగా అయింది కాబట్టి నేనైతే అన్నం వండిన కదా, ఇంకా అన్నం సట్టి మీద అయితే నెయ్యి ఒక దాంట్లో పూసి ఇంక ఇట్లా పెట్టుకున్నాను అనమాట. మొత్తం అయితే నానిద్ది. అట్లనే మార్నింగ్ అయితే వేడి నీళ్ళు తాగే అలవాటు నాకు ఉంది కాబట్టి ఇంకా వేడి నీళ్ళు కూడా అన్నం సట్టి మీద అయితే పెడితే మంచిగా అయితే వేడైతే మళ్ళీ సపరేట్గా అయితే కాగబెట్టకుండా ఇంకా రామ అయితే దీపం వెలిగించిండు. గుళ్ళో కూడా రామ వెలిగించిండు, ఇంటి దగ్గర కూడా అయితే రామ వెలిగించిండు. మొత్తం రెడీ చేసుడు మన పని అనమాట. రామ స్నానం చేసేసి జల్దీ జల్దీ అయితే మొత్తం వెలిగించిండు. ఉసిరి దీపాల మీద నేను చిన్న పచ్చకర్పూరం పెడితే వెలిగి నాయన అంటే ఆయనతో అయితే మొత్తం సగం కింద పడేసిండు. ఆయన ఆర్తిచ్చకల్లా ఆయనతో అన్ని కింద పడి దీపం అయితే మంచిగా వెలుగుతుంది. నేనైతే దేవుడి ఫోటోలు అయితే అన్నీ అయితే పెట్టలేకపోయినా ఇంకా శివయ్యది అయితే ఈరోజు అయితే పెట్టినా అనమాట. సోమవారం కనకదుర్గమ్మది, శివయ్యది, ఇవైనా ఆవుది ఇట్లా పెట్టినా. మొన్న అయితే ఇంకా ఎల్లమ్మ తల్లిది, వెంకటేశ్వర్ల స్వామిది అయితే పెట్టిన. ఇంక ఇక్కడ పెట్టుడు అయితే నాకు చాలా మనసుకు మంచిగా అనిపించట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ పూజ ఫోటోలు ఎడ పెడుతున్నా నేనైతే ఒక వీడియో అయితే పెడతా, అది సర్ప్రైజ్ అనమాట. సెల్ఫ్లలో కూడా పెట్టట్లేదు, ఒక దగ్గర అయితే పెడుతున్నా. అవి ఎట్లుంటుందో ఏందో అవన్నీ నీకైతే నాకైతే ఎప్పుడు షింకు దగ్గర దీపం పెట్టడం అయితే చాలా అలవాటు అనమాట. షింక్ అంతా కడుక్కుంటా, కడుక్కోకుండా పెట్టొద్దు, ఎందుకంటే గంగకు పెట్టినట్టు మనం ఎట్లయినా దూరం పోయి అయితే పెట్టాం కదా, అందుకోసం అయితే అక్కడైతే పెడతా. నేను పూజకైతే అన్నీ రెడీ చేసుకొని దేవుడికైతే తాంబూలం ఇచ్చుకొని ఆకు ఇంకోటి ఒక్క ఒక వన్ రూపీ అట్లనే పువ్వు, రెండు అరటి పండ్లు, ఎప్పుడు ఏది పెట్టినా జంటగా అయితే పెట్టాలా. రెండు పువ్వులు, రెండు పండ్లు, రెండు ఆకులు అయితే పెట్టాలా. నేను శివయ్యకైతే లాస్ట్ సోమవారం తండ్రి ఏమన్నా పూజలో పొరపాటు అయితే క్షమించని దండం పెట్టుకున్నాను.
గుడికైతే వెళ్తున్నాం. అందరూ అయితే పోయి వస్తూనే ఉంటారు అనమాట. ఇంకా పొయ్యోళ్ళు పోతురు, వచ్చేవాళ్ళు వస్తురు. ఆయన నాలుగింటికి మూడున్నరకు లేచిన వాళ్ళం ఆరున్నరకు పోతున్నాం అనమాట గుడికి. పిల్లల్ని అయితే ఇంట్లోనే వదిలిపెట్టి అయితే ఇద్దరం అయితే పోయినాం. ఇంకా మా వాళ్ళు వచ్చే కల్లా పాపం స్కూల్కి అయితే రెడీ అయితే అయ్యారు. ఇంకా నేను ఏమేమి తీసుకుపోయినంటే పసుపు, బియ్యం పిండి, కుంకుమ, ఆకు, పువ్వులు, మూడు వందల అరవై తొమ్మిది ప్రమిద కొత్తది, అట్లనే ఉసిరికాయలు. నేను ఈసారి అయితే జమ్మి చెట్టు కింద అయితే నాకు ప్లేస్ అయితే దొరికింది. జమ్మి చెట్టు అంటే చాలా స్పెషల్ అనమాట. ఇంకా దాన్ని ఏమో అంటారు, జమ్మి చెట్టుకి చాలా పవర్ ఉంటుంది అనేసి అయితే జమ్మి చెట్టులో శివుడు ఉంటాడు అంటారు, ఇంకా మారేడు చెట్లు అట్లా ఉంటారు అంటారు కదా. నాకైతే అవకాశం అయితే జమ్మి చెట్టు కింద అయితే దొరికింది, మంచిగా ప్లేస్ దొరికింది, మంచిగా ప్రశాంతంగా చేసిన అనమాట. నెయ్యి దీపం ముట్టించుకొని ఉసిరి దీపాలు పెట్టుకొని, పెద్ద దీపం అయితే రామ అయితే వెలిగించింది. చిన్న దీపాలు మొత్తం ఆయనతో పడేస్తాడేమో నేనే మెల్లగా అయితే వెలిగించుకుంటున్నా. ఇంకా అక్కడ కూడా తాంబూలం అయితే ఇచ్చుకొని దండం పెట్టి, ఇక్కడ మాతో పాటు ఇక్కడ స్వాములు కూడా మంచిగా వెలిగిత్తురు, మంచిగా అనిపించింది. అక్షంతలు వేసుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా దండం పెట్టుకొని, మనకైతే పెద్దగా అయితే మంత్రాలు ఓం నమ శివాయ అంటే ఇంక అంతా ఆయనే చూసుకుంటాడు. ఒక కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకొని అగరబత్తులు వెలిగించి, తండ్రి మమ్మల్ని చూడు, ఒక ఒక చూపు మా మీద వెయ్యి అని దండం పెట్టుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. ప్రసాదం అయితే ఏదో ఒకటి చేసుకొని వెళ్దాం, ఇంట్లో కూడా ప్రసాదం ఏదన్నా చేద్దాం అనుకుంటే అసలు కానే కావట్లేదు. ఇంకా సామాన్ అయితే మొత్తం చదువుడు కాలే, ఒకటి దొరికితే ఒకటి దొరకట్లేదు అనమాట. ఇంకోటి ఏంటంటే రాగి చెట్టు కింద కూడా వెలిగించిన, ఉసిరి చెట్టు కింద వెలిగించిన, జమ్మి చెట్టు కింద వెలిగించిన, ఆంజనేయ స్వామి కాడ వెలిగించిన, నాగమ్మ కాడ వెలిగించిన, ఇవన్నీ ఇన్ని ప్రమిదలు తీసుకుపోయినాం అనుకుంటారు. వెలిగించిన ప్రమిదలు ఉంటాయి, ఇంకా అవి ఉంటాయి కదా కొన్ని మంచిగా. నేను అవి తీసి నెయ్యిలో ఒత్తులు అయితే నానబెట్టుకుని పోయాను కదా, ఇంకా అవన్నీ ఒక్కొక్కటి తీసి వెలిగించుకుంటూ వచ్చిన. శివయ్య దగ్గర వెలిగించిన, వినాయకుడి దగ్గర వెలిగించిన, అట్లనే సాయిబాబా కాడ వెలిగించిన, అన్నీ వెలిగించిన. ఇంకా అన్నీ అయితే వీడియోలు తీయలేదు, మొత్తం ఇంకా వీడియో తీసుకుంటున్నాను అన్న ఇసురు కొడతారు బయట. ఇది గుడి కదా, కొంచెం కొంచెం తీసిన. ఈ రామ్దీయం అంటే భయపడకుండా భయపడకుండా చూడండి, నేను ఎటు కూర్చున్నా ఎటు వీడియో తీసిండో, ఇంకా ఆయన తన వీడియో తీసిండలేదు సరే అనుకున్నా. ఇంకా నెలంతా అయితే చాలా మంది అయితే మంచిగా అయితే చేస్తారు ప్రతిరోజు. మనకేమో చేయడానికి అయితే అస్సలకే కాదు, ఎందుకంటే నాకు బాగా తలనొస్తుంది అనమాట. చలికాలం వస్తే వాటర్ తల తలస్నానం చేయాలంటేనే నాకు మస్తు భయం అవుతుంది. అందరు ఎక్కడోళ్ళు అక్కడ పోయేస్తారు, ఎక్కడ స్వాములు అక్కడనే ఊరు. స్వాములు అయితే మస్తుగా అయితే కట్టుకుర్రు, స్వాములు ఇల్లు బాగుంది. నాతో పాటు మీరు కూడా నాగమ్మని ఆంజనేయ స్వామి అందరిని అయితే దర్శనం చేసుకోండి. మీరు కూడా వెలిగించిరా కామెంట్ పెట్టాను. ఇంకోటి ఏంటంటే అందరూ ఫుల్ వీడియో పెట్టట్లే, ఫుల్ వీడియోలు పెట్టట్లే, ఈ మధ్య వీడియోలు పెట్టట్లే, ఎటు పోయినా ఉషా అంటారు. వీడియోలు పెట్టడానికి నేను ఏడికి పోలేదు, ఎన్నే ఉన్నా కానీ కావట్లేదు అనమాట నాతోటైతే. ఎందుకంటే రూమ్ షిఫ్ట్ అయినాము, పెళ్ళికి పోయి వచ్చినాము, ఇంకా రూమ్ సెట్ కావాలంటే కొంచెం టైం పట్టిద్ది. ఇంకా దాని తగ్గట్టు పని పోవాలా, మనం ఇంట్లో కూర్చున్న వాళ్ళం కూడా కాదు కదా మొత్తానికైతే. అందుకోసమే ఇంట్లో కూర్చున్నా ఊరికేం కూర్చోరు, ఇంట్లో పని కూడా ఇంట్లోది, ఇంట్లో పని బయట పని పిల్లలతోటి ఏ సూపర్ సాల్ సాల్ అవుతుంది. ఇంకా అయ్యప్ప స్వామికి అయితే రామ్ అయితే హారతి అయితే ఇస్తుండు, మంచిగా అనిపించింది అనమాట.
నేను నా చేయంత ఆయంత కాలిద్దానంటే, నువ్వు ఇచ్చింది లేని నేను ఇయ్యలేను అనేసి అయ్యప్ప స్వామికి ఇచ్చి, సూర్యుడు అప్పుడే ఉదయిస్తుండనమాట. సూర్యుడికి అయితే హారతి ఇచ్చి, అయ్యప్ప స్వామికి హారతి ఇచ్చి ఇంకా అక్కడైతే పెట్టిండు. నేనైతే అయ్యప్ప స్వామికి హారతి ఇయ్యటం మేము ఇప్పుడే అనమాట. ఎప్పుడైతే ఏమి ఇయ్యలే, ఎప్పుడు చేతులు అయితే దండం పెట్టేది, కానీ హారతి అయితే మొదలుగా ఇప్పుడే ఈ రోజే ఇచ్చినాం అనమాట. కార్తీక సోమవారం లాస్ట్ సోమవారం. ఇంకా అన్నీ అయితే రెడీ చేసుకొని నేను ఇంకా ఇంకా వాటర్ బాటిల్ ఒత్తులు అయితే ఇంకా వాటర్ చల్లాలి, ఆడ ముగ్గు వేయాలి, గిత్త పసుపు కుంకుమ వేయాలి, దీపం పెట్టాలి, ఇంకా అంతే అనమాట మన పని. ఇంకా రామేమో కవర్ అయితే పట్టుకున్నాను, అటు ఇటు మొత్తం పెట్టుకొని వచ్చి లాస్ట్కి వినాయకుడి దగ్గర కూడా పెట్టినాం. ఫస్టే వినాయకుడి దగ్గర పెట్టాలి, కానీ రివర్స్ వచ్చినాం, ఎందుకంటే వినాయకుడు పై ఎత్తుకుండు, పెట్టుకుంటూ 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 పైకి వెళ్ళినాం. ఇక్కడైతే చూడండి అంకుల్ అయితే పూజ కోసం మారేడాకు, అదేమంటారు మారేడాకు, బేల్పత్రి, తమలపాకులు, అట్లనే ఇంకేందో శంఖం పూలు, ఇవన్నీ అయితే కండోల జాగ్రత్త మూట కట్టుకుంటూ నూరు వారాల పూలు. నేను మొత్తం వీడియో తీస్తే కండ ముట్టుకుంటే ఏమన్నా అంటాడేమో భయం, కొద్దిగా తీసిన. అదంతా నడుంకు కట్టుకొని స్నానం చేసి నడుంకు కట్టుకొని మారేడాకు తమలపాకు రెండు పువ్వులు వేసి దండం పెట్టుకొని వస్తున్నాను. అంతకు మించి అంకులు ఎక్కడ దీపం కూడా వెలిగిలే. ఆయన వెనకనే మేము వెళ్ళినాం అనమాట. భలే పెట్టిండు. వీడియో అయితే భయ భయ పోతాడని వీడియో తీయలేదు, చూసినా మంచిగా అనిపించింది. నాకు ఒకటి అనిపించింది, ఇది కదా పూజ అంటే అనుకున్నా నేనైతే. Please subscribe.